మళ్ళీ మార్నింగ్ మీరు లేస్తారు, మార్నింగ్ లేచినప్పుడే వాటర్ తీసుకొని వాటర్ తాగుతారు. మీకు అర్థమైపోయింది కదా, ఇది అనమాట వన్ డే ప్రొసీజర్. ఇలాంటి ప్రొసీజర్ మీరు ఫాలో అయ్యారనుకో, ఆటోమేటిక్గా వన్ మంత్లో మీరు ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అయితే కంపల్సరీ అయితే అవుతారు అనమాట. ఒక టార్గెట్ని పెట్టుకోండి, నేను ఇంత వెయిట్ లాస్ కావాలి. ప్రజెంట్ నేను అంటే ఇంతకు ముందు 87లో ఉన్నా, నేను 64కి రావాలనుకున్నా. సో నేను ఆటోమేటిక్గా వచ్చేసాను అనమాట. ఫస్ట్ నేను 64 అనుకోలేదు, 87 నుండి 71 మీద రావాలనుకున్నాను అనమాట. సో 71 కూడా వచ్చేసాను తొందరగా 10 డేస్లో. 71 నుండి నేను 69 మీదకి రావాలనుకున్నా, 69కి వచ్చేసాను. 69 నుండి 64 టు 67లో ఆడాలనుకున్నాను, మిడిల్ రేంజ్లో వచ్చేసాను అనమాట. సో నేను అనుకున్నాను, చేశాను, కష్టపడ్డాను, సక్సెస్ అయిపోయాను. సేమ్ మీరు కూడా.